హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, చాలా బాగుంది. ఎందుకు ఏంటి అనేది వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూడు జ్యోత్స్న, నీ మీద నాకు ఎలాంటి కోపమే లేదు, ఏదో సాధించాను అన్న గర్వం కూడా లేదు. అయినా నేను ఇక్కడికి వచ్చింది నీకోసమే అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు జ్యోత్స్న, నాతో నీకేం పని అంటే, అప్పుడు శ్రీధర్, నువ్వు CEO పదవిలో లేకపోయినా కూడా కంపెనీలో ఉండాలి అని చెప్తాడు. ఇక జ్యోత్స్న, ఎందుకు మీ అసిస్టెంట్గా ఉండమంటారా? అయినా కూడా బావ దీప చేయాల్సిందంతా కూడా చేసుకుంటూ పోతున్నారు కదా అంటుంది. ఇక దీప, ఇప్పుడు మీ కోపం ఎవరి మీద చెప్పండి అని అడుగుతుంది. ఇక జ్యోత్స్న కోపం మామూలుగా ఉండదు. పైగా నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను, ఎవరికి ఇష్టం ఉన్నా లేకపోయినా వెళ్ళిపోతాను అంటుంటే ఇక శివనారాయణకి చాలా కోపం వస్తుంది. వెళ్ళిపో అంటూ గట్టిగా బెదిరిస్తాడు. ఆ మాటకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు, ముఖ్యంగా జ్యోత్స్న. ఎందుకంటే తను వెళ్ళిపోతాను అని అందరినీ ఊరికే బెదిరిస్తుంది కాబట్టి. ఇక శివనారాయణ, చూడు, నువ్వు ఇంటి నుండే కాదు ఈ దేశం నుండే వెళ్ళిపో. అయినా వెనక ముందు ఆలోచించకుండా తీసుకునే నీ తొందరపాటు నిర్ణయాలే నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చాయి. అయినా మేము నీకు అవసరం లేనప్పుడు నువ్వు కూడా మాకు అవసరం లేదు, ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ కోపం చేస్తాడు శివనారాయణ. ఇక పారిజాతం గుండె హడలిపోతుంది. ఏమండి, అదేదో బాధలో వెళ్తానంటుంది, దానికి నచ్చ చెప్పాలి కానీ ఇలా వెళ్ళిపోమని ఎందుకంటున్నారు అంటుంది. ఇక శివనారాయణ, నేను కూడా బాధతోనే కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను. ఆయన కూడా జ్యోత్స్న భవిష్యత్తు ఏమవుతుందో ఏంటోనని సుమిత్ర చెప్తూ బాధపడింది అని చెప్తాడు శివనారాయణ. అప్పుడు దశరథ కూడా అదే చెప్తాడు. ఇటు బిజినెస్ సరిగ్గా చూసుకోలేక అటు తన జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల నా కూతురి జీవితం ఏమవుతుందో ఏంటోనని భయంగా ఉంది మామయ్య అని సుమిత్ర నాన్న దగ్గర బాధపడింది. ఆ విషయం నాన్న నాతో చెప్పాడు. అందుకే జ్యోత్స్న బాధపడుతుంది అని తెలిసిన కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చాయి అని చెప్తాడు దశరథ. అప్పుడు కార్తీక్, ఇప్పుడు చెప్పత్తా, అన్నీ నీ కళ్ళ ముందే జరుగుతున్నాయి కదా, మరి నీ సంతోషాన్ని మించి మేము కోరుకునేది ఏం లేదు. జ్యోత్స్న సీఈఓగా ఉండాలి అని నువ్వు ఒక్క మాట చెప్పావు అంటే నేను తాత చేతులు పట్టుకునైనా సరే తాతని ఒప్పిస్తాను. అంతేకాని నా కుటుంబం వల్ల, నా తండ్రికి సీఈఓ పదవి ఇవ్వడం వల్ల మీ కూతురు మీకు దూరం అవుతుంది అన్న బాధని మీకు ఇవ్వాలని అనుకోవడం లేదు. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు నువ్వే చెప్పత్తా అని అడుగుతాడు కార్తీక్. అప్పుడు సుమిత్ర, నా నిర్ణయాల్లో ఎలాంటి మార్పు లేదు అని చెప్తుంది. చూడు జ్యోత్స్న, బాధ్యతలన్నీ భుజాన వేసుకొని మోయాల్సిన అవసరం లేదు. నువ్వు నా పక్కనుంటే చాలు, నేను కోరుకున్నట్టుగా ఉండు. మీ తాత మీ నాన్న నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తారు, హ్యాపీగా పెళ్లి చేసుకో, ఇదే మేము కోరుకునేది అని చెప్పేసి జ్యోత్స్న తెచ్చుకున్న లగేజ్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతుంది సుమిత్ర. అప్పుడు శివనారాయణ, మీ అమ్మ మనసేంటో నీకు ఇప్పటికైనా అర్థమవుతుందా? ఇప్పటికి కూడా నువ్వు వెళ్ళిపోవాలి అనుకుంటే ఇక వెళ్ళిపో, నీ ఇష్టం అని చెప్తాడు. అప్పుడు కార్తీక్, ఊరుకో తాత, మనందరినీ వదిలిపెట్టి పెద్ద మేడం గారు ఎక్కడికి పోరు, ఆయన రేపటి నుండి మనతో పాటే ఆఫీస్కి వస్తారు అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, నాకు ఆఫీస్లో పనేంటి అని అడుగుతుంది. ఇక శ్రీధర్, నువ్వు మాజీ సీఈఓ కదా, నేను ఎలాగో రేపటి నుండి సీఈఓగా వర్క్ చేస్తాను కాబట్టి కంపెనీ లావాదేవీలు లాభ నష్టాలు అన్నీ కూడా నువ్వే దగ్గరుండి చెప్పాలి, అందుకే నువ్వు మా టీంలో మెంబర్గా ఉండాలి అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు ఉండను అంటే ఏంటి అని అడుగుతుంది జ్యోత్స్న. ఇక కార్తిక్, నువ్వు ఉండాలని కదా కోరుకునేది, అయినా అదేమి అసిస్టెంట్ పోస్ట్ కాదు, చైర్మన్ గారి మనవరాలి పోస్టు, నీకిచ్చే రెస్పెక్టు నీకుంటుందిలే అని చెప్తాడు కార్తిక్. అప్పుడు పారిజాతం, అన్ని వెనక నుంచి నడిపించేది నువ్వే కదరా, అయినా నువ్వు పేద మాయలోడివి అంటూ వెటకారం చేస్తుంటే అప్పుడు కార్తిక్, అయ్యో నేనేం చేశాను, అంతా మా తాత ఏం చేశాడు అని చెప్తాడు. ఇక పారిజాతం, నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు చాప కింద నీరులాగా ఎలా పాకుతున్నావో నాకు తెలుసు లేరా అంటుంది. అప్పుడు దీప, అలా ఊరికి ఎందుకంటారండి అని అంటుంది. ఇక పారిజాతం, ఇది ఊరికి అనడం కాదు, మీ బావేమో డ్రైవరు, నువ్వేమో పని మనిషివి, ఇక మీ మామగారేమో సీఈఓ, ఇంకెందుకు ఆలస్యం, ఆ మిగిలిన 3 కాళ్ళను కూడా తీసుకొచ్చి ఏదో ఒక పోస్ట్ ఇవ్వండమ్మా అంటూ వెటకారం చేస్తుంది. అప్పుడు దీప, ఏంటి 3 కాళ్ళ అని ఆశ్చర్యంగా అడుగుతుంది. అప్పుడు పారిజాతం, అవును 3 కాళ్ళే, అదేంటంటే కాంచన, కావేరి, కాశీ వాళ్ళను కూడా తీసుకొచ్చి ఏదో ఒక పోస్ట్ ఇచ్చారే అనుకో, ఇక మీరు మా ఇంట్లో ఉన్నట్టు ఉండరమ్మా, మేమే మీ ఇంట్లో ఉన్నట్టు ఉంటుందమ్మా అంటూ వెటకారం చేస్తుంది. అయినా మీరందరూ కలిసి నా మనవరాలికి అన్యాయం చేశారు అంటూ కోపం చేస్తూ ఉంటే ఇక శివనారాయణ, పారిజాతం నువ్వు మళ్ళీ మొదలుపెట్టావా, అయినా ఒకే విషయాన్ని ఇంకెన్నిసార్లు చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అంటూ కోపం చేశాడు. అప్పుడు పారిజాతం, ఏవండి శ్రీధర్ సీఈఓ అవ్వడానికి కారణం కార్తికే కదా అని అడుగుతుంది. అప్పుడు శివనారాయణ, కాదు ఇది నా నిర్ణయం మాత్రమే, అయినా ఆఫీస్లో మాట ఇంట్లో ఓ మాట ఉండదు, ఎక్కడైనా ఒకే మాట, అయినా మీరు చేసిన తప్పులను ఎదుటి వాళ్ళతో చెప్పించుకోవడం కానీ మీకు బుద్ధి రాదా అంటూ కోపం చేశాడు. అప్పుడు శ్రీధర్, నా కొడుకుతో అగ్రిమెంట్ రాయించుకోవడం కూడా తప్పే కదా అత్తయ్య, ఆయన 400 మంది ఎంప్లాయీస్ ఉన్న కంపెనీని నడిపించే నా కొడుకు ఈరోజు 4 టైర్లు ఉన్న కారుని నడుపుతున్నాడు అంటే దానికి కారణం మీరు కదా, ఇంకా జ్యోత్స్న రెస్టారెంట్ మిగిలి ఉంది అంటే దానికి కారణం నా కొడుకు, లేదంటేనా ఈ రోజు నా కొడుకు స్పీడ్కి సత్యరాజ్ రెస్టారెంట్ సంవత్సరంలో మరో 4 బ్రాంచీలు విస్తరించి ఉండేవి, మీకున్న బ్రాంచీలు మూసేసుకునే పరిస్థితి వచ్చేది అని చెప్తాడు శ్రీధర్. అప్పుడు పారిజాతం, నువ్వు సూపర్ అల్లుడు, ఆ విషయంలో అయినా సరే నిజమే చెప్పవు అంటూ వెటకారం చేస్తూ నవ్వుతుంది. ఇక శ్రీధర్, దీంట్లో నవ్వుకునేంత మ్యాటర్ ఏముంది అంటాడు. ఇక పారిజాతం, కార్తిక్ని వదిలేసి ఉంటే నువ్వన్నట్టే జరిగేది, కానీ నువ్వు చెప్పినట్టు ఆలోచిస్తే అగ్రిమెంట్ రాయించడం కూడా దాని తెలివితేటలే కదా, అయినా శివనారాయణ గారి మనవరాలు ముందు జాగ్రత్తగా తనకి పోటీ వస్తున్న మనిషిని అగ్రిమెంట్ అనే స్పీడ్ బ్రేకర్ వేసి కంపెనీని కాపాడుకుంది. ఈ ఒక్క కారణం చాలదా తనకున్న తెలివితేటలు ఏంటో అర్థం చేసుకోవడానికి? రే కార్తిక్, జ్యోత్స్నకి సీఈఓ పోస్ట్ కాదురా, ఏకంగా ఎండి పోస్టే ఇవ్వచ్చురా అని చిటికేసి చెప్తూ ఉంటుంది పారిజాతం. అప్పుడు దీప, మీరు చెప్పింది కరెక్టేనండి, కానీ చావు బ్రతుకుల మధ్య ఉన్న మనిషిని నిలబెట్టి అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకోవడాన్ని తెలివితేటలు అనరు. నాకు తెలిసి అలాంటి పని చేయడాన్ని స్వార్థం అంటారు, మానవత్వం లేకపోవడం అంటారు. అయినా మీరు సంతకం చేయించుకోవడమే గొప్పతనం అనుకుంటే ఆ సంతకానికి కట్టుబడి మేరు పర్వతం లాంటి నా బావ ఈరోజు చిన్న రాళ్ల గుట్ట ముందు చేతులు కట్టుకొని నిలబడడం ఏమవుతుందండి? అయినా నా బావ ఔన్నత్యాన్ని కొలవడానికి సరిపడే పదాలు కూడా నా దగ్గర లేవు. మరి మీ దగ్గర ఏమైనా ఉంటే మీరే చెప్పండి అని గట్టిగానే నిలదీస్తూ ఉంటుంది దీప. ఇక చెప్పాల్సిన రీతిలో కరెక్ట్గా సమాధానం చెప్పి దీప వంటగదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత శ్రీధర్, జ్యోత్స్న నువ్వు మా టీంలోనే ఉంటావు, అది మర్చిపోకు అని చెప్తాడు. ఇక మామయ్య గారు నేను బయలుదేరుతాను అని చెప్పేసి శ్రీధర్ అక్క నుండి వెళ్ళిపోతాడు. ఇక శివనారాయణ కార్తిక్ని పక్కకైతే తీసుకుని వెళ్ళిపోతాడు. దశరథ కూడా సైలెంట్గా రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. అప్పుడు జ్యోత్స్న, గ్రాని నన్ను ఎవరు కూడా రూమ్లోకి రమ్మని చెప్పలేదేంటి అని అడుగుతుంది. ఇక పారిజాతం, ఆల్రెడీ మీ అమ్మని లగేజ్ని రూమ్లో పెట్టింది కదా, అంటే నిన్ను ఇక్కడే ఉండమని అర్థం అని చెప్పేస్తుంది. అయినా కూడా నువ్వు ఇంత ఆస్తిని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తావే అని అడుగుతుంది. అప్పుడు జ్యోత్స్న, సరే గ్రాని, ముందు తాత బావతో ఏం మాట్లాడుతున్నాడు అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం, ఇంకేముంటుంది, అంతా నీ ఇష్టంతోనే చేశానురా మనవడా అని చెప్తాడు. సరే పద మనం రూమ్లో మాట్లాడుకుందాం అని చెప్పేసి జ్యోత్స్న చెయ్యి పట్టుకొని రూమ్లోకి వెళ్ళిపోతుంది పారిజాతం. ఇక సీన్ కట్ చేస్తే శివనారాయణ, రే కార్తిక్, నువ్వు చెప్తేనే మీ నాన్న ఈరోజు సీఈఓ అయ్యాడు అని అందరూ అనుకుంటున్నారు, కానీ అది నా నిర్ణయమే అని చెప్పినా కూడా ఎవ్వరూ వినిపించుకోవడం లేదురా అని అంటుంటే అప్పుడు కార్తిక్, అందుకే తాత నేను కూడా ఏం అడగలేదు అని చెప్తాడు. అప్పుడు శివనారాయణ, నువ్వు అడగకపోయినా సరే నేనే చెప్తాను విను, నువ్వు సీఈఓ అవ్వాలి అని అనుకున్నాను, కానీ జ్యోత్స్న అడ్డు పడుతుందని నాకు ముందే తెలుసు. అనుకోకుండా దీప పేరు ముందుకొచ్చింది. ఎలాగో తన వెనుక ఉండేది నువ్వే కాబట్టి ఇక దీప కూడా సీఈఓ అయితే ఓకే అనుకున్నా, కానీ దీప ఒప్పుకోలేదు. కానీ నేను మొదట ఏ మనిషినైతే సీఈఓ చేయాలి అనుకున్నానో ఆ మనిషినే సీఈఓ చేశాను. ఎందుకంటే మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి మీ అమ్మ ముందే మీ నాన్నని కొట్టాను. ఇంట్లో నుండి మీ నాన్నని బయటికి గెంటేశాను. అసలు నా తొందరపాటు నిర్ణయం వల్లే ఈరోజు నా కూతురికి ఇలాంటి పరిస్థితి వచ్చింది. అసలు నా కూతురికి నేనే అన్యాయం చేశాను. ఇప్పుడు నేను న్యాయం చేయాలి అనుకుంటే ముందు మీ నాన్నని క్షమించాలి. అదే మాటలతో చెప్తే మీ అమ్మకి అసలు అర్థం కాదు కదరా. అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ముందు మీ నాన్నని నేను సీఈఓగా ఒప్పుకున్నాను అని మీ అమ్మకి తెలియగానే మీ అమ్మ ఎంతో కొంత ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం కాస్త తగ్గి వాళ్ళిద్దరు మళ్ళీ ఒక్కటవుతారు అని నా నమ్మకం అని చెప్తాడు శివనారాయణ. అప్పుడు కార్తిక్, నీ నమ్మకం నిజమైతే బాగుండు తాత అని అంటాడు. ఇక శివనారాయణ, రే కార్తిక్, వాళ్ళిద్దరిని ఎలాగైనా సరే మనమే మళ్ళీ కలపాలరా. ఈరోజు ఆఫీస్లో జరిగిందంతా కూడా మీ అమ్మకి చెప్పు. ఎలాగైనా మీ అమ్మ మనసు మారేలా చేరా. నువ్వు చెప్తే మీ అమ్మ ఖచ్చితంగా వింటుందిరా అని చెప్తాడు తాతయ్య. అప్పుడు కార్తిక్ ఇక వాళ్ళ అమ్మ గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. సీన్ కట్ చేస్తే కార్తిక్ జరిగిందంతా కూడా ఇంట్లో చెప్పుకొస్తాడు. ఇక కాంచన చాలా ఆనందపడుతుంది. అప్పుడు అనసూయ, ఎంతైనా పిల్లనిచ్చిన మామ దైవంతో సమానం అంటారు. ఆయనకి పెట్టే హక్కు ఉంటుంది, కొట్టే హక్కు ఉంటుంది. అల్లుడంటే కొడుకుతో సమానం. ఆయన తప్పు చేశాడు అని దూరం పెట్టాడు. ఆయన మంచితనం తెలుసుకుని చేరదీశాడు అని చెప్తుంది. అప్పుడు కాంచన, అక్క దానికి కారణం వేరే అయ్యి ఉంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాల్లో కొడుకు సంపాదించుకునే మంచి పేరును బట్టే తండ్రికి ఇచ్చే విలువ మారుతుంది. అలాంటి కొడుకుని కన్న తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులు అని కార్తీక్ గురించి చెప్తుంది కాంచన. అప్పుడు దీప, అత్తయ్య అలా అయితే మామయ్య మీరు ఇద్దరు అదృష్టవంతులే అంటుంది. అప్పుడు కాంచన, దీప మాట వరుస కూడా ఆ అదృష్టాన్ని ఇద్దరికి కలిపి చెప్పకు, ఎందుకంటే అది నాకు దూరపు చుట్టపు లాంటిది అటు బాధపడుతుంది. అప్పుడు కార్తీక్, అమ్మ నాన్న సీఈఓ అవ్వడం నీకు ఇష్టం లేదా అని అడుగుతాడు. ఇక కాంచన, మీ నాన్నని సీఈఓగా నియమించడానికి నా ఇష్టంతో పని లేనప్పుడు ఇక నా అభిప్రాయంతో పనేంట్రా నీకు అని చెప్తుంది. అప్పుడు కార్తీక్, సరేనమ్మా, ఒకవేళ నీ అభిప్రాయంతోనే నాన్నని సీఈఓ చేయాలి అనుకుంటే నువ్వు సరేనంటావా లేక కాదంటావా అని అడుగుతాడు. ఇక కాంచన ఏం సమాధానం చెప్పలేకపోతుంది. పైగా దీపని, దీప నువ్వెందుకు సీఈఓగా ఉండను అని చెప్పావు అంటుంది. అప్పుడు దీప, నా భర్తకి మించిన అధికారం గౌరవం నాకు అవసరం లేదనిపించింది అత్తయ్య. ఎందుకంటే ఇద్దరం కలిసి నడిచేటప్పుడు నాకంటే ముందు మా బావ ఒక అడుగు ముందు ఉండాలి అని కోరుకుంటాను. నడిచే నడకలోనే నా భర్త ఒక అడుగు ముందుండాలని కోరుకున్న నేను ఇప్పుడు నా భర్తను మించిన ఆ గౌరవాన్ని అధికారాన్ని నేను ఎందుకు తీసుకుంటాను అని చెప్తుంది. అప్పుడు కాంచన, విన్నావు కదరా నీ భార్య అభిప్రాయం, తన అభిప్రాయాన్ని నువ్వు అంగీకరిస్తేనే తను ఆ నిర్ణయం తీసుకుందా? లేదు కదా, తనంతట తానే ఆ నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకి నేను చెప్పాల్సిన సమాధానం కూడా ఇదే. ఎందుకంటే ఇది కేవలం మా నాన్నగారి నిర్ణయం మాత్రమే, దాని వెనుక ఎన్నైనా కారణాలు ఉండొచ్చు అని చెప్తుంది కాంచన. ఇక కార్తిక్, అసలు ఈ ఆనందంలో ఇప్పుడు మనం సెలబ్రేట్ చేసుకోవాలి అని చెప్తాడు. ఇక దీప, బావా ఇప్పటికే ఆ ఇంట్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయేమో అంటుంది. అప్పుడు కార్తిక్, మన ఇంట్లో కూడా జరగాలి, కనీసం నాన్నకి ఫోన్ చేసి విష్ చేయాలి కదా అని చెప్తాడు. ఇక అనసూయ, ఈసారి కనిపించినప్పుడు నేను మీ నాన్నకి చెప్తానులే బాబు అంటుంది. అప్పుడు కార్తిక్, నువ్వేనా పెద్దమ్మ, ఇంకెవ్వరు చెప్పరా అని అమ్మ గురించి ఇండైరెక్ట్గా చెప్తాడు. ఇక కాంచనకి అర్థమవుతుంది తన భర్తని తానే దూరం పెడుతుంది కాబట్టి ఇక తన భర్తకి విష్ చేయడం తనకి అస్సలు ఇష్టం ఉండదు. ఏదేమైనా తాతయ్య తీసుకున్న నిర్ణయం అదిరిపోయింది. మరి మీకు కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.